సోమవారం రోజు మన కాంగ్రెస్ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు నామినేషన్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు, బూత్ ఏజెంట్లు రేపు 11:30 వరకు, 11:30 వరకు ఓల్డ్ కలెక్టర్ ఆఫీస్ గ్రౌండ్కి రావాలి. అదేవిధంగా రేపు మన ముఖ్యమంత్రి గారు 12, 12:30 వరకు వస్తారు. వారు కూడా ఇక్కడ మీటింగ్లు అటెండ్ అవుతారు. కాబట్టి మరి మీరందరూ ప్రతి నా డ్వాక్రా మహిళా సంఘాలకు కూడా సభ్యులందరికీ ఎందరైతే వీలు ఉంటుందో వాళ్ళు కూడా రావాలని, మీ డ్వాక్రా సంఘాల గురించి కూడా ముఖ్యమంత్రి గారు మీలో ఉద్దేశించి మాట్లాడతారు. కాబట్టి మీరు Dichpalli constituency, Bodhan constituency and Armoor Balkonda కాన్స్టిట్యున్సీలు తప్పనిసరిగా కార్యకర్తలు పెద్ద ఎత్తున రావాలని నేను కోరుతా ఉన్నాను.